మన శ్రీకాకుళంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అందులో శ్రీముఖలింగేశ్వర టెంపుల్ ఒకటి. శ్రీముఖలింగేశ్వర టెంపుల్లో ఒక అద్భుతం ఉంది. శ్రీముఖలింగం అంటే ముఖం ఆకారం కలిగి ఉంటుంది. అందుకే శ్రీముఖలింగేశ్వర అంటారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇదే ఆలయంలో ఇంకో మూడు ఆలయాలు ఉంటాయి. మధుకేశ్వర, సోమేశ్వర, భీమేశ్వర రూపంలో కొలువై ఉంటారు. ఈ టెంపుల్ను చూస్తే ఎవరైనా అవాక్ అవ్వాల్సిందే. ఈ టెంపుల్కి ఇంకో ప్రత్యేకత ఉంది. శివుని వెనుక భాగంలో హుండీ కలిగి ఉంటుంది. మన మనస్సులో మొక్కుకొని బియ్యము లేదా దక్షిణ రూపంలో వేసుకుంటే ఎటువంటి కోరికలైనా తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ టెంపుల్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఒక్కటి తక్కువ కోటి లింగాలు కలిగి ఉంటాయి. ఈ ఊరు చుట్టుపక్కల ఉంటాయని చెప్తుంటారు.
కోటి మంది దేవతలు కూడా భూలోకానికి వచ్చి ముఖమందు కాబట్టి ముఖలింగేశ్వరాయ, గోకర్ణంటే ఆవచవందం ఏ కృతగా ఉంటుందో గోకర్ణేశ్వరాయ, మొదటి వృక్షంలో పుట్టాడు ఇక్కడ మధుకేశ్వరాన్ని మూడు యుగాలతో మూడు పేర్లు పెట్టి వాళ్ళ వాళ్ళ జ్ఞాపకార్థం పైన ఒకటి తక్కువ కోట్లంగా స్థాపించుకొని ఎవరి లోకానికి వారు నిలిపోయారు. ఇది ఒకటి తక్కువ కోట్లింగ క్షేత్రం, దక్షిణ కాశీగా పేరుగాంచినది. ఇది అది కోటిలింగ క్షేత్రం కాదు, ఉత్తర కాశీగా పేరుగాంచినది. ఇది క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం రెండు వేల రెండు వందల సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయం నిర్మాణం. దీన్ని పరిపాలించే వాళ్ళు చోళులు. తర్వాత ఈ తరువాత ఈ గజపతుల పర్లాకలు ఒరిస్సా రాజులు చేసుకున్నారు. ఈ ఆలయం మాత్రం దేవతాలయ నిర్మాణం. చోళగంగా అనంతవర్మ కామానుగుడు వజ్రత్తులు వాళ్ళ టైంలో ఆలయం నిర్మాణమైంది. పెలి ప్రతి శిలాశాసనాలపైన కూడా వ్రాయబడి ఉందని చెప్తే ఈ చరిత్రను ఎవరు వింటారో అంతమంది కైవల్య ప్రాప్తి అవుతుందని కుమారస్వామి వారు అగస్త్యమామునితో చెప్తున్నట్లు కాంత పురాణంపై కూడా వ్రాయబడి ఉంది.
శ్రీముఖలింగేశ్వర టెంపుల్ వంశధార నది పక్కన కొలువై ఉంటుంది. మనం కాశీని, అరుణాచలాన్ని దర్శించుకోవడానికి వెళ్తాం. కానీ అక్కడ వాళ్ళు శ్రీముఖలింగం గురించి చాలా గొప్పగా వివరిస్తారు. అది ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ఉండటం మనం చేసుకున్న అదృష్టం. టెంపుల్ ఆర్కిటెక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. గుడి చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓం శ్రీముఖలింగేశ్వరాయ నమః. ఓం శ్రీముఖలింగేశ్వరాయ నమః. ఓం శ్రీముఖలింగేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.